ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు డిసెంబర్ నెల 29వ తేదీ నుండి జనవరి నెల 4వ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో సూర్యగ్రహం, kumbharasi లో శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, అలాగే వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యారాశిలో కేతుగ్రహం, వృశ్చిక రాశిలో చంద్ర బుధ గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ స్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి రాశి నుండి రెండో స్థానంలో శని శుక్రగ్రహాలు, అలాగే మూడో స్థానంలో రాహుగ్రహం, ఐదో స్థానంలో గురుగ్రహం వక్ర స్థితిలో ఉన్నారు. అలాగే ఏడో స్థానంలో కుజగ్రహం, అక్కడ కూడా వక్ర స్థితిలోనే ఉన్నారు. అలాగే తొమ్మిదవ స్థానంలో కేతుగ్రహం, 11వ స్థానంలో చంద్ర బుధ గ్రహాలు, 12వ స్థానంలో సూర్యగ్రహం. ఇటువంటి గ్రహస్థితి కలిగినటువంటి ఈ వారం మకర రాశి వారికి కొంత అనుకూల స్థితినే చూడవచ్చు. అయితే ఈ అనుకూల స్థితి గురువుగారి దృష్టి అయితే ఈ రాశిపైన ఉంది, అలాగే కుజగ్రహ దృష్టి ఉంది. రెండు వక్రగ్రహాలే అయి ఉన్నాయి. అయితే అది వక్రగ్రహాలు అయినప్పటికీ కూడా ఈ మకర రాశికి ఆ రెండు గ్రహాలు వక్ర స్థితిలో ఉండటమే ఉపయోగం కాబట్టి ఉపయోగ స్థితిలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. రాశ్యాధిపతి ధనస్థానంలో ఉండటం, అలాగే రాశిపైన ధనకారకుడి దృష్టి ఉండటం వలన ఆలోచన తీరు అంతా కూడా కొంత స్పష్టంగా ఉండకపోవచ్చు. స్పష్టమైన నిర్ణయాలు, స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి కొంత అనుకూలపడే వాతావరణం ఉండదు.
అంత స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి, అమలు చేయడానికి సరిపోయే పద్ధతులు కనపడవు. కాబట్టి కొంత సందిగ్ధంగానే నడిపించడం జరుగుతుంటుంది. అయితే ఒక్కొక్కసారి మనం ఆలోచనలు అమలు చేయగలుగుతాం, ఒక్కొక్కసారి అమలు చేయలేకపోతుంటాం కూడా. అట్లాంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా రాశిపైన గురువు గారి దృష్టి ఉండి, అలాగే రాశ్యాధిపతి ద్వితీయంలో ఉండడం అనేది జరిగి ఉన్నది కాబట్టి ఇక్కడ రాశ్యాధిపతి పైన కుజ దృష్టి ఉంది. ఆ కుజ దృష్టి వలన కూడా కొంత ఆటంకాలు కలిగే అవకాశం ఉంది. అలాగే ఆలోచన తీరులో కొంత గందరగోళ పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే అటువంటి గందరగోళ కన్ఫ్యూషన్ వాతావరణంలోంచి బయటకు వచ్చినా కొన్ని కొన్ని పనులు వాయిదా వేయడం, కొన్ని కొన్ని పనులు అమలు చేయడం ప్రయత్నం చేస్తారు. అలాగే ధనయోగాదులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే కుటుంబ స్థానం, బంధుమిత్రులు అందరూ కూడా అందరితో సఖ్యత అనుకూలతనే ఉన్నది. ధనానికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత అనుకూల వాతావరణం ఎక్కువగానే ఉంటుంది. అలాగే గృహ వాహన యోగాదులు అంత సరైన స్థితిలో లేవు. ఇప్పుడు అటువంటి ప్రయత్నాలు ఏమీ చేసినా అది ఉపయోగపడే పరిస్థితి తక్కువగా ఉంటుంది. అంటే గృహం కానీ వాహనం కానీ ఎలాంటి కొత్త ప్రయత్నాలు చేయడం, కొత్తగా కొనుక్కోవడానికి ప్రయత్నం చేయడం, అలాంటి పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు సరైన సమయం కాదని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ గట్టిగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొంత కొంత ఆటంకాలు జరిగితే కానీ ఇక్కడ మనకి ఫలితం వచ్చే అవకాశం లేదు. కొంత నిదానంగా ఉండటమే మంచిది. సకాలంలో అమలు చేయడం కోసం ఇంకా మంచి సమయం కోసం ఎదురు చూడవచ్చు అని అర్థం. అలాగే చతుర్థాధిపతి కుజుడు వక్రించి నీచలో ఉండి రాశిని చూస్తున్నాడు. అక్కడ గృహ సంబంధించిన విషయం, మాతృ సంబంధించిన విషయం, ఇవన్నీ చతుర్థానికి సంబంధించిన విషయాలుగా తెలుస్తోంది. అటువంటి విషయాల్లో కొంత ప్రతికూల వాతావరణం కనబడుతోంది. అయితే గృహ నిర్మాణంలో ఉన్నవాళ్ళు నిర్మాణాన్ని పూర్తిగా సఫలంగా పూర్తి చేయలేకపోతుండవచ్చు. అలాగే గృహాలకి ఏదైనా రిపేర్లు రావచ్చు, వాహనాలకి రిపేర్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే మాతృ సంబంధించిన విషయాల్లో కూడా ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత అనుకూలత తగ్గుతుండవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే గుర్తుంచుకోవాలి. అలా ఈ వారంలో అష్టమాధిపతి కూడా వ్యయంలో ఉన్నాడు. ఆరోగ్య విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండడం మంచిదని తెలుస్తోంది. అలాగే భాగ్యాధిపతి ఏకాదశంలో ఉన్నాడు, మరి సప్తమాధిపతి ఏకాదశంలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితిని బట్టి కొంత అనుకూల ప్రతికూల వాతావరణాలు రెండు కూడా మిక్స్ అయిపోయి ఉన్నాయి అని అర్థమవుతోంది. కాబట్టి ఈ వారం ఈ మకర రాశి వారు అన్ని రకాల విషయాల్లో కూడా కొంత నిదానంగా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిదని తెలుస్తోంది. అలాగే పంచమ సంబంధించిన విషయాలు, విద్యా సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత ఉన్నది. అంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, తెలుసుకోవడం, మరి విద్యార్థులకైతే విద్యా సంబంధించిన విషయాల్లోనూ అనుకూలత బాగానే ఉంటుంది. అలాగే సంతాన సంబంధించిన విషయాల్లో కూడా మంచి వార్తలే వింటారు. అనుకూలత అయితే బాగానే ఉంటుంది, ఇబ్బందికరమైన విషయాలు అయితే ఉండవు. అలాగే ఆర్థికపరమైన రుణ సంబంధించిన విషయాల్లో అంత పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. రుణ సంబంధించిన విషయాలన్నీ కూడా పూర్తిగా అనుకూలపడే అవకాశం ఉంటుంది. రుణాలు తగ్గుముఖం పడతాయి, తగ్గించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా దాన్ని తట్టుకొని ముందుకు వెళ్ళగలిగే పరిస్థితే ఉంటుందని అనిపిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత సాధారణంగా ఉంటుంది. సప్తమంలో కుజుడు నీచలో ఉండి రాశినే చూస్తున్నారు. అలాగే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి అంతా వక్ర దృష్టి ఉంది అని కూడా, కాబట్టి మధ్యస్థంగా కొంత అనుకూలత ఉండి లేనట్లుగా ఉండి ఉంటుందని అర్థం. అలాగే మనం కొత్తగా డిపాజిట్లు, పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది సరైన సమయం కాదని గుర్తుపెట్టుకోవాలి. అట్లాంటి పరిస్థితి వచ్చే దాన్ని ఇంకా కొంత సమయానికి వాయిదా వేయటం మంచిది. కొత్త కొత్తగా ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా ఉండడమే మంచిది. ఉన్న స్థితిని ఉన్నట్టుగా కాపాడుకుంటూ ముందుకు వెళితే సరిపోతుంది. అలాగే భాగ్యస్థితి కొంత అనుకూలత ఉన్నప్పటికీ కూడా అందులో కొత్తగా మనకు రావాల్సిన ధన యోగాదులు, కీర్తి ప్రతిష్టలు అవి కొంత వెంటనే గుర్తింపులు కలిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగ స్థితి వ్యవహారాల్లో కూడా సాధారణ స్థితి ఉంటుంది. ఉద్యోగులకి ఉద్యోగంలో గుర్తింపు కొంత తక్కువగానే ఉందని అనిపిస్తుంటుంది. మొత్తానికి అసంతృప్తికరమైనటువంటి విషయాల్లోనే ఉంటారని తెలుస్తోంది. అయితే ఉద్యోగ విషయంలో కొంత స్తబ్దత ఉన్నప్పటికీ ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే పెరిగినట్టుగా, మన స్థాయి పెరిగినట్టుగా కానీ, మనకి గుర్తింపు ప్రత్యేకత వచ్చినట్టుగా కానీ అనిపించకపోవచ్చు. కానీ ఇబ్బందికరమైన విషయాలు అయితే ఉండవు, అనుకూలత ఉంటుంది. అట్లని ప్రత్యేకమైన అనుకూలత కాదు, సాధారణమైన అనుకూలత. అంటే ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ముందుకు వెళుతున్న కొద్దీ సజావుగా సాదాసీదాగానే గడిచిపోతుంది, అభ్యంతరాలు ఇబ్బందులు లేకుండా అని అర్థం. అలాగే మనకు కావాల్సినటువంటి గుర్తింపులు, కీర్తి ప్రతిష్టలు మన తెలివితేటలు చూపించినప్పుడు, మన యొక్క పర్ఫార్మెన్సు ఇంకా గట్టిగా అమలు చేసినప్పుడు ఇలాంటి కొంతవరకు అప్పుడప్పుడు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వ్యయ సంబంధించిన విషయాల్లో కూడా కొంత మధ్యస్థంగా ఉంటుంది. అంటే తప్పనిసరి అవసరమైన ఖర్చులు, కొన్ని కొన్ని సందర్భానుసారంగా చేసే ఖర్చులని ఎక్కువ మొత్తంలో చేయవలసి వస్తూ ఉంటుందని తెలుస్తుంది. బంధుమిత్రులందరినీ కలవగలుగుతారు. దూర దేశాల నుంచి మనకి కావలసిన వార్తలు, మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే అవసరమైన వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఇది అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు అలాంటి విషయంలో. కాబట్టి అక్కడి నుంచి మంచి వార్తలు వినడం కానీ, మన బంధువులు స్నేహితులు ఎవరైనా వచ్చిపోవడం కానీ, లేకపోతే మనమే వెళ్ళి రావడానికి కానీ ఇలా దూర దేశాలకి అనుకూలత ఉన్నది. ఇంకా ప్రతి విషయంలో కూడా కొంత తొందరపాటు లేకుండా నిదానంగా చేసుకుంటూ వెళితే మంచిది. అయితే అక్కడక్కడ అభ్యంతరాలు, ఆటంకాలు వచ్చినట్లుగా అనిపించినప్పటికీ కూడా దాని విశ్వాసం తగ్గకుండా ముందుకు వెళుతూ ఉండటం సరిపోతుంది. కాకపోతే ఈ మొత్తం మీద చెప్పదగిన విషయం, ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోకుండా సాదాసీదాగా నడిపించకపోతే అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశం కొద్దిగా నెమ్మదిగానైనా ఉంటుందని గుర్తుంచుకోండి. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ మకర రాశి వారు ఈ వారం గణపతి దేవుని ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే ఇంకా మంచి అనుకూలత కొంత పెరిగే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.